ఎమ్మిగనూరుపట్టణంలో చెట్లు పెంచడం వల్ల వాతావరణంలో ఏర్పడే వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ మాధవి పేర్కొన్నారు. శుక్రవారం పట్టణంలో శ్రీ చైతన్య స్కూల్ ఆధ్వర్యంలో పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు కార్యక్రమంలో ప్రధాన కూడలిలో బాలికలతో కలిసి ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొక్కలు నాటడం వల్ల కాలుష్యం నివారించేందుకు తోడ్పడుతుందని అన్నారు. విషవాయువుల ప్రభావం తొలగాలంటే చెట్లు ఎంతో అవసరమన్నారు. ప్రజలకు మూడు వందల యాభై మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య స్కూల్ వైస్ ప్రిన్సిపల్ మోహినుద్దీన్, ఉపాధ్యాయులు సోమ్ గోపాల్, సాయి కృపాకర్, కృష్ణారెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
పెంచడం కోసం, మొక్కల్ని పెంచి ప్రాణరక్షణ కల్పించుకోవడం కోసం మొక్కల్ని, చెట్లని పెంచాలనే మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. Okay, thank you.
P Madhavi Reddy, dean వచ్చేసి జి సోమగోపాల్, వైస్ ప్రిన్సిపల్ వచ్చేసి మొహినుద్దీన్ సార్. నా పేరు వచ్చేసి సాయి కృపాకర్, తెలుగు ఉపాధ్యాయుడు సార్.